మండలం భీమనపల్లి గ్రామం, జంపన గణేశ్వరం అండి. నాకు ముమ్మడివరం మండలం మల్లయ్యవారిపాలెంలో కొండచలం ఉందని నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన సమాచారం మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే కమ్మలో అయితే ఇక్కడ ఆటోలో ఎగుమతి చేస్తున్నారు. అందులో అయితే తీస్తే రక్తపింజర పాము అనేది దొరికింది. రక్తపింజర పాము ఒకటి చూసి దాన్ని డబ్బాలో బంధించేలోకి మరీ కనవ కమ్మలన్నీ తీసేలోకి ఇంకో పాము కూడా జరిగింది, దొరికింది. అలాగే సుమారు ఒక్కో పాముకి కూడా ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు వయసు ఉంటుంది. ఈ పాముల పట్ల అందరూ ప్రజలందరూ కూడా, పిల్లలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ కొత్త రోడ్లు వేసినందుకు ఎర్రగ్రేవులు ఎంపడ కూడా వస్తున్నాయి. ఈ ఏంటంటే నైట్ పూట ఎక్కువ సంతరిస్తాయండి. పగటాలు ఇట్లకి కొంచెం కళ్ళు కనపడవు. నైట్ ఆరు గంటల నుంచి మొదలవి తెల్లవార్లు కూడా ఎక్కడైనా పందికొక్కులు, పిల్లులు, ఎక్కడైనా కుక్క పిల్లలను కూడా మింగేస్తాయి. ఈ చాలా విషపూరితమైన పాములు. ప్రజలందరూ కూడా ఈ పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ పాము ఎక్కడైనా ఉంటే కనుక కొంచెం విజిల్ కింద సౌండ్ చేస్తుంది గట్టిగా. ఆ సౌండ్ చూసి ఏదో అనుకుని దగ్గరికి వెళ్ళిపోతారు. ఈ పాము విజిలే అండి. అది ఒక రైస్ కుక్కర్ విజిల్లా గట్టిగా సౌండ్ చేస్తూ ఉంటది. అందుకని పెద్దలు పిల్లలు అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇవి అయితే కొండ సెలవులు కాదండి, ఈ రక్త పింజర పాములు. ఈ రక్త పింజర పాములు ఎర్ర రక్త పింజర, నల్ల రక్త పింజర పాములు రొ- రెండు రకాలు కూడా ఉంటాయండి. ఈ రెండు కూడా నల్ల రక్త పింజరలే, ఆడ మగ అండి. ఇవి ఈ మొత్తం మీద ఎప్పటి నుంచో ఇక్కడ మూ- మూడు నెలల నుంచి ఇక్కడే తిరుగుతున్నాయంట. ఇవాళ దొరికినాయండి.
ముమ్మడివరం మండలం అంటే మల్లయ్యపాలెం గ్రామం. మల్లయ్యపాలెం గ్రామంలో మేము ఒక కొబ్బరి తోటలో కమ్మలు తీస్తుంటే ఒక పాము కనిపించిందండి. పాము కనిపించిన వెంటనే మనం భీమనపల్లి వర్మ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే ఆయన ఇమీడియట్గా స్పందించి వెంటనే స్పాట్కి రావడం జరిగింది. జ- వచ్చిన తర్వాత ఒక పాముని బంధించారు. తర్వాత మళ్ళీ ఇంకో పాము కూడా కనిపించింది. అది రెండో పామును కూడా బంధించారు. అయితే ఒక మూడు నెలల నుంచి అందరూ ప్ర- మా గ్రామ ప్రజలందరూ కూడా ఇక పాము తిరుగుతుంది, పాము తిరుగుతుంది అని భయభ్రాంతులతో ఉన్నారు. కానీ ఎవరికీ గమని కనిపించలేదు. అయితే ఈ కమ్మలగూడలో నివాసం ఉండటం జరిగింది. అయితే ఈ రోజున బంధించారు. అవి అడవిలో వదిలేస్తారన్నారు. అవి కూడా రక్త పింజలా అంటండి. అవి చాలా కరిస్తే ఇంకా అవన్నీ ప్రాణం వదిలేయడం తప్ప మెడిసిన్ అయితే లేదని చెప్తున్నారు. ఈ ఈ రోజుని వర్మ గారికి కూడా చాలా thanks చెప్తున్నాను మా గ్రా-.